ఇవాళ ఒక సమస్య మీద తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న నిరసన కార్యక్రమంలో పాల్గొన్న మమ్మల్ని కాంగ్రెస్ పార్టీని అవహేళన చేసే ప్రయత్నం చేస్తుండ్రు. మీరు అవహేళన చేయడం ద్వారా అదానీని కాపాడే ప్రయత్నమే. చీకట్లో ప్రధానితో చేసుకున్న ఒప్పందం ఢిల్లీకి వెళ్ళి బీజేపీ పెద్దల కాళ్ళు మొక్కి అరెస్టుల నుంచి తప్పించుకోవడానికి ఇవాళ బీఆర్ఎస్ బీజేపీకి లొంగిపోయింది. దాంట్లో భాగంగానే అదాని అవినీతి మీద ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడతలేరు. అందుకే ఇవాళ ఈ వేదిక మీద నుంచి చంద్రశేఖరరావు గారిని, హరీష్ రావు గారిని, తారక రామారావు గారిని, కల్వకుంట్ల కవితను నేను అడుగుతున్నా, మీరు ఎవరి వైపు?
ट्राई करना है,
మీరు ప్రజల వైపా లేకపోతే అదాని ప్రధాని వైపా?
ट्राइंग
ఈ రోజు పార్లమెంట్ లో మీ విధానం ఏంది?
मुझे नहीं लगता।
రేపు శాసనసభలో మీరు అదానీని అరెస్టు చేయమంటారా వద్దంటారా చెప్పండి.
And also office is office is not taking taking
అది చెప్పరు. ఎందుకంటే అదానికి వ్యతిరేకంగా మాట్లాడితే Narendra Modi ప్రధాని వీళ్ళని జైల్లో పెడతాడనే భయంతో ఈ రోజు బీఆర్ఎస్ వాళ్ళు లొంగిపోయినరు.
my office not taking.
అందుకే మీకు నైతిక హక్కు లేదు. అదాని ప్రధాని బీఆర్ఎస్ తోని కలిసి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న నిరసనలు ఇవాళ ఏదో రకంగా వంకబెట్టి విమర్శించే ప్రయత్నం చేస్తున్నారు. మమ్మల్ని విమర్శించడం కాదు, అమెరికా దేశం ముందు దేశ పరువు తీసిన అదాని మీద జేపీసీ వేయాలనే డిమాండ్ పెట్టండి. చంద్రశేఖరరావు గారు, రేపు ఉదయం లోపల నీ పార్టీ విధానం చెప్పు. రాజ్యసభలో నీకు ఎమ్మెల్యే ఎంపీలు ఉన్నారు కదా, నీ రాజ్యసభ ఎంపీలు రాజ్యసభలో మీ విధానాన్ని ప్రకటించాలి. మీ పార్లమెంట్ సభ్యులతోని రాజ్యసభ చైర్మన్ కు లెటర్ రాయండి. మీరు మీరు ఏం అడుగుతున్నారు? ఇవాళ జరిగిన అవినీతి మీద విచారణ జరగాలనా లేదా? జేపీసీ వెయ్యాలనా లేదా? నువ్వు ఎవరి వైపు నువ్వు ప్రజలకు చెప్పాలి. తెలంగాణ సమాజానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, నరేంద్ర మోడీ కేసీఆర్ వేరు కాదు కాదు, వాళ్ళిద్దరు నాణానికి బొమ్మ బొరుసు లాంటోళ్ళు. ఒకరు తప్పులు చేస్తారు, ఇంకొకరు ఆ తప్పుల్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తారు. ఆ తప్పుల్ని కప్పిపుచ్చడానికి కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ వాళ్ళు విమర్శిస్తున్నారు.